జై శ్రీరామ్. వినాయకుడు సిద్ధిప్రదాత. అందుకే ఓ పని తలపట్టే ముందు వినాయకుని పూజించి దాన్ని విజయవంతం చేయమంటూ వేడుకుంటాం. ఈ సూత్రాన్ని అనుసరించే పూజ, వ్రతం, నోము ఏది తలపెట్టినా ముందుగా గణపతిని పూజించాలన్నది ఒక సాంప్రదాయం. అయితే వినాయకుని కథల్లో కనిపించే సిద్ధి, బుద్ధి అనే దేవతామూర్తులు కార్యదక్షతకు, బుద్ధి కుశలతకు గొప్ప సంకేతాలు. ఈ రెండు కలిసినప్పుడు మనిషి జీవితానికి విజయం అనేది సొంతమవుతుంది. ఈ శక్తి అనేది అమ్మవారి నుంచి గణపతికి ఎలా వచ్చిందో తెలుసుకునే ప్రయత్నంగా తెలియలేని వారి కోసం శక్తి గణపతి, సిద్ధి గణపతి, లక్ష్మీ గణపతి, దుర్గా గణపతి, సిద్ధి బుద్ధి గణపతి అంటూ అమ్మవార్ల శక్తి సంపత్తులను స్మరించుకుంటూ వినాయకుని ఆరాధించడం మనకు తెలిసిందే. అయితే దీని వెనకాతల ఒక కథ కూడా ఉందండి. జగన్మాత భండాసురునితో యుద్ధం చేస్తుంది కదా, ఆ రాక్షసుడి సోదరుడైన విశుక్రుడు అమ్మవారిపై విఘ్న యంత్రాన్ని ప్రయోగించాడంట. దానిలో సోమరితనము, దిగులు, బేలతనము, నిద్ర, పరధ్యానం, వెనకాడటము, సంకుచితత్వము, ఆత్మవిశ్వాస రాహిత్యము అనే 8 విఘ్నాలున్నాయి. అవి అమ్మవారి శక్తిని స్తంభింపచేస్తాయంట. అప్పుడు లలితాదేవి చేసిన మందహాస తేజస్సు నుంచి గజానుడు ఆవిర్భవించాడంట. బ్రహ్మాండ పురాణంలోని కథ ఇది. గణపతి ఆ విఘ్నయంత్రాన్ని నాశనం చేసి విఘ్నేశ్వరుడై ఆరాధనలు అందుకుంటున్నాడు. ఆ జగన్మాత నుంచి గణేశుడు అందుకున్న అపురూప శక్తులే విఘ్న నాశకాలయ్యాయి. అవి ఏమిటో తెలుసుకునే ప్రయత్నంగా అలసత్వం, సోమరితనాన్ని చురుకుదనంతో పారదోలే శక్తిని గణపతికి అమ్మవారు ప్రసాదించింది. దీనత్వం, దిగులుగా కూర్చుంటే ఎలుకలైన సమస్య అయినా ఏనుగులా కనిపిస్తుంది. కావున వినాయకుడికి లలితాదేవి దీనత్వానికి విరుడుగా ఉత్సాహాన్ని నింపింది. బేలతనము, ఇది విజయానికి చాలా ఆటంకమండి. నిద్రమత్తు, అతి నిద్ర జయించిన వారి మేధస్సు చురుకుగా పనిచేస్తుంది. పరధ్యానం, నిరంతరం ఉసుగుతో ఉండడం గణపతి తల్లి నుంచి అలవర్చుకున్న గొప్ప గుణం. వెనకాడటం, మానసిక శారీరక బలాన్ని పెంచుకోవటమే విఘ్నేశ్వర శక్తి. సంకుచితత్వం, విశాల దృక్పథంతో ఆలోచిస్తే మనసులోంచి సంకుచితమైన బుద్ధులు తొలగిపోతాయి. ఆత్మవిశ్వాసం, నేను ఏదైనా సాధించగలను అనుకోవడమే ప్రగతి. నేను ఎందుకు సాధించలేను అని అనుకోవడం, పట్టుదలతోటి సాధించడం అనేది ప్రయత్నం చేయాలి. ఇవన్నీ పాటించి మనం కూడా జీవితంలో విజయం సంపాదించుకోవాలని ఆశిస్తూ.